యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఓనా పులివెందుల ఓటరా హాస్యమా అపహాస్యమా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్ అది ఏమిటి అంటే ముఖ్యంగా పులివెందుల అసెంబ్లీ. పులివెందుల అసెంబ్లీకి మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి అంట. ఈ ఉప ఎన్నికలు వస్తే అది కాంగ్రెస్ కు లబ్ధి చేకూరుతుందో ఆ తర్వాత వైకాపాకు లబ్ధి చేకూరుతుందో తెలియదు. కానీ మొత్తానికి పులివెందుల ఓటర్లు, పులివెందుల ఓటర్లు అంటే మహా మహా మేధావులు, మీకు తెలియంది ఏముంది. ఇద్దరిని ఇద్దరిని ముఖ్యమంత్రులను చేసినటువంటి పులివెందుల ఓటర్లు, ఎంపీ స్థానాలను కైవసం చేసుకున్నటువంటి కడప జిల్లా ఓటర్లు. ఈ ఓటర్లు ఆషామాషి ఓటర్లు కాదు. ముఖ్యంగా పులివెందుల ఓటర్లు నలభై ఏళ్ల నుంచి వైఎస్ కుటుంబానికి అండగా ఉండి అనేక రకాలైన పద్ధతుల ప్రకారం ఎన్ని ఎన్ని సమస్యలు వచ్చినా వైఎస్ అంటూ ఎస్ అంటూ ఓటు వేసి ఇప్పటికీ ఇప్పటికీ ఎమ్మెల్యే పదవిలో వైఎస్ కుటుంబీకులనే కొనసాగిస్తూ ఉన్నారు. That is Pulivendula ఓటర్లు. కానీ ఈ పులివెందుల ఓటర్ల గురించి ఇటీవల కాలంలో ఏం జరుగుతుందో అర్థం కాని విషయం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గెలిపించారు. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటికీ వచ్చినప్పటికీ కూడా పులివెందుల ప్రజానీకం జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని నమ్మినారు. జగన్మోహన్ రెడ్డి కుటుంబాన్ని నమ్మి ఆయన్ను మళ్ళీ గెలిపించారు. అతి తక్కువ ఓటు శాతం అనుకోండి, గతంతో పోల్చుకుంటే ఓటు శాతం తక్కువ అంటే ఓటు శాతం తక్కువ అంటే మెజార్టీ తక్కువే అనుకోండి గత ఎన్నికలతో పోలిస్తే. అయితే ఈసారి జగన్మోహన్ రెడ్డిని గెలిపించినందుకు గాను పులివెందుల ఓటర్లదే ఎక్కడ చూసినా చర్చ జరుగుతూ ఉంది. ఇది హాస్యంగా జరుగుతుందో అపహాస్యంగా జరుగుతుందో, హాస్యంగా జగన్మోహన్ రెడ్డి నిరూపిస్తాడో అపహాస్యంగా జగన్మోహన్ రెడ్డి నిరూపిస్తున్నాడో అర్థం కాని సిచ్యువేషన్. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని అసెంబ్లీకి వెళ్ళలేదు అంట. అసెంబ్లీకి వెళ్లకుండా ఆయన మొరాయింపు కార్యక్రమంలో ఉన్నాడు, మొరాయించి కూర్చున్నాడు, అసెంబ్లీకి వెళ్ళలేదు అంట. ఇది మొన్న డిప్యూటీ స్పీకర్ త్రిపురారు మాట్లాడారు. డిప్యూటీ స్పీకర్ ఏం మాట్లాడారు అంటే అరవై రోజుల్లో అరవై రోజుల్లో అసెంబ్లీకి రాకుంటే జగన్మోహన్ రెడ్డి మీద వేటు పడుతుంది అని. ఆ అసెంబ్లీ సీటు రద్దు అవుతుంది రద్దు అవుతుందని, కాబట్టి పులివెందుల్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయి అంటూ చెప్పుకుంటూ వచ్చారు కొంతమంది మేధావులు కూడా. అయితే మళ్ళీ డిబేట్ కార్యక్రమంలో పట్టాభి, సీనియర్ తెలుగుదేశం నేత అయినటువంటి పట్టాభి కూడా ఒక విచిత్రమైన విచిత్రమైన మాట మాట్లాడాడు. బీటెక్ రవి బీటెక్ రవి అను నేను అని ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసే సమయం ఉంది, వస్తుంది, నేను చూడాలి అని ఆశగా ఉంది అని పట్టాభి కూడా చెబుతూ వచ్చాడు. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే ఎక్కడైనా చూసినా, ఏ ఛానళ్ళలో చూసినా ఇదే అరవై రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లకుంటే ఆ అసెంబ్లీ స్థానం రద్దయి పులివెందుల్లో ఉప ఎన్నిక వస్తుంది అని బీటెక్ రవి కూడా ఇదే మాట్లాడాడు. ఏది ఏమైనప్పటికీ ఇదంతా కూడా హాస్యమో అపహాస్యమో, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అసెంబ్లీకి వెళ్తాడో, అసెంబ్లీకి ఒక రోజు వెళితే మళ్ళీ అది కౌంట్ అయితే ఉప ఎన్నికలు వస్తాయో రావో అది పక్కన పెడితే, మొత్తానికి పులివెందుల్లో పులివెందుల ఓటర్లు వైకాపా కుటుంబాన్ని భుజానికి ఎత్తుకుంటే ఇది ప్రతి ఒక్కరి నోట ఉప ఎన్నిక అనేది హాస్యంగా అపహాస్యంగా మారుతుండడం ఇది పులివెందుల ఓటర్లలో పెద్ద చర్చాంశనీయం అయ్యింది. ఇంత కష్టపడి మనం ఓట్లు వేస్తే ఏంటి ఈ పరిస్థితి, ఎక్కడ ఈ పరిస్థితి? మనం ఛాలెంజ్ గా వైఎస్ కుటుంబీకులకు అండగా ఉంటే వీళ్ళు అసెంబ్లీకి వెళ్లకుండా, మన సమస్యలు పులివెందుల సమస్యలు మాట్లాడకుండా, పులివెందుల అభివృద్ధి గురించి మాట్లాడకుండా వీళ్ళ పంతాలు ఏమిటి, వీళ్ళ పట్టింపులు ఏమిటి అనే చర్చ కూడా కొనసాగుతూ ఉంది. అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి వెళ్లకుంటే, అసెంబ్లీ సీటు జగన్మోహన్ రెడ్డి కాపాడుకోకుంటే, ఉప ఎన్నికలు వస్తే అది హాస్యం ఎవరికి అవుతుంది, అపహాస్యం ఎవరికి అవుతుంది? హాస్యం జగన్మోహన్ రెడ్డికి అవుతుంది, అపహాస్యం పులివెందుల్లో వేసిన ఓటర్లు అపహాస్య పాలు అవుతారు. దీనికి ఈ రాద్ధాంతం జరుగుతున్న పరిస్థితి ఇప్పుడు కొనసాగుతూ ఉంది. చూద్దాం చూద్దాం పులివెందుల ఓటర్లు ఏ విధమైన పరిస్థితులను ఎదుర్కొంటున్నారో, పులివెందుల ఓటర్లకు జగన్మోహన్ రెడ్డి ఏం రిజల్ట్ ఇస్తాడో, ఆ తర్వాత ఉప ఎన్నికలు వస్తే బీటెక్ రవి ఎమ్మెల్యేగా గెలుస్తాడో, ఇది కూడా రాబోయే కాలంలో చూద్దాం. ఏది ఏమైనప్పటికీ హాట్ టాపిక్ గా పులివెందుల ఉప ఎన్నిక అనే అంశం పూర్తి చర్చాంశనీయం ఆంధ్రప్రదేశ్ లో అయ్యింది. కనుక నేను ఈ చిన్న వీడియో చేయదలిచా. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.